ఎన్నో ఉంటాయి. అట్లే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, 9490551117. ఈ నెంబర్కి అయినా సరే వీడియో రూపంలో ఏమైనా కొన్ని సాక్ష్యాధారాలతో మా కంప్లైంట్ వస్తే కనుక తక్షణమే ఎక్కడున్నా కానీ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ thank you, thank you అన్నాడు.
సార్ ఏం లేదు సార్, స్మాల్ రిక్వెస్ట్ సార్. మీరు చాలా ముక్కుసూటిగా సీరియస్గా వెళ్తున్నారు సార్. మీకు చాలా వార్నింగ్స్ కూడా వస్తున్నాయి, మేము కామెంట్స్ చూస్తున్నాం సార్. మీకు ఏమైనా భద్రత పెంచే అవకాశం ఏమైనా ఉందండి సార్?
ఇవన్నీ ఇంకా డెప్త్ విషయాలండి, ఇవన్నీ మాట్లాడకూడదు. మా పర్సనల్ సెక్యూరిటీని పెట్టుకున్న ప్రస్తుతానికి నాకు గత గవర్నమెంట్లో ఇచ్చారు, ఈ గవర్నమెంట్లో కొంచెము రిమూవ్ చేశారు. దాని మీద కోర్టుకు వెళ్ళాను నేను, అది కోర్టులో రిజర్వ్లో పెట్టారు జడ్జిమెంట్ కూడా. అది కూడా మా actually AP state food commission chairman అనేది 17 ప్రోటోకాల్ ఒక మినిస్టర్ కంటే ముందు క్యాడర్, ఒక హైకోర్టు జడ్జి హోదా అనమాట ఇది ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ అనేది. దీనికి 2+2 ఫెసిలిటీ, గవర్నమెంట్ ఫెసిలిటీ అనేది ఇస్తుంది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను రికమెండ్ చేసి నియమించారు కాబట్టి అది ఏదో మరి వాళ్ళు ఎందుకనో మొత్తానికి నేను అప్పుడు కూడా 1+1 తీసుకున్నాను, 2+2 నాకు ఎందుకు లేని ఉద్దేశంతో. అదే ఆ 1+1 కూడా గత సంవత్సరం జూలైలో తీసేయడం జరిగింది. దాని మీద కోర్టుకు పోయాను, దాని మీద ఏదైనా పాజిటివ్గా వస్తే కన్నా మళ్ళీ కంటిన్యూ చేస్తారండి. అది పై దాకా పోవండి ఇవి. ఇప్పుడు సీఎం గారి దగ్గరకు లేకుంటే కన్నా ఎడ్యుకేషన్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారి దగ్గరకు వాళ్ళ దగ్గరికి పోవు ఇవి. ఇక్కడ కింది లెవెల్లో, డిస్టిక్ లెవెల్లోనే ఏదో వాళ్ళకి తెలిసి తెలియక చేసేస్తూ ఉంటారు. దానివల్ల ఆ ప్రభుత్వానికి కొద్దిగా చెడపేరు. చాలామంది కూడా ఆయనకు పాపం భద్రత ఇవ్వకపోతే ఎట్లా, ఇన్ని తిరుగుతూ ఉంటాడు, ఇంత స్ట్రిక్ట్గా ఉంటాడు, ఇంత గట్టిగా ఉంటాడు అనే ప్రజల్లో ఒక సానుకూలతమైన భావన కూడా ఉంది వాస్తవంగా. అయినా బట్ I don't care, నాకేమి అంత భద్రత అంత ఏం అవసరం నీడేం రాలేదు. ఎందుకంటే నాకంతా డిపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ డిస్ట్రిక్ట్ పోతే ఆ డిస్ట్రిక్ట్లో సెక్యూరిటీ ఇస్తుంది. నా పర్సనల్గా నాకు ఒక గన్ మ్యాన్ నేను అపాయింట్ చేసుకున్నా, శాలరీ ఇచ్చి ఇట్లా ముందుకెళ్తాం. Thank you.
Thank you.